హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో లక్ష్మీనారాయణ దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఈ దేవాలయం శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటిది. ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు కాబట్టి స్వామివారిని మామూలు ద్వారం నుండి కాకుండా ఉత్తర ద్వారం నుండి భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూడండి. ఇక్కడ విష్ణుదేవుని పటానికి పూజ చేశారు. అంటే మామూలు రోజుల్లో ఈ ద్వారం ద్వారా స్వామివారికి సేవలు అందిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు కాబట్టి ఉత్తర ద్వారం నుండి ఈరోజు మనం స్వామివారికి సేవలు అందించి స్వామివారిని దర్శించుకుంటున్నాం. ముక్కోటి ఏకాదశి రోజు ముందుగా మెయిన్ ద్వారం ద్వారా స్వామివారికి పటం పెట్టి పూజలు అందించిన తర్వాతే తర్వాత ఉత్తర ద్వారం ద్వారా దేవుణ్ణి దర్శించుకునేలా భక్తులకి అవకాశం కల్పిస్తారు అర్చకులు. భక్తులు ఓపికగా క్యూ లైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకొని మరికొందరు భక్తులేమో స్వామివారికి అర్చన కూడా చేయిస్తున్నారు. దర్శన అనంతరం బయటకు వచ్చి గుడివారు ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నారు. అనంతరం గుడి యందే కాసేపు కూర్చొని స్వామివారిని స్మరించుకుంటూ ఇంట్లకు తిరిగి వెళ్తున్నారు. మొత్తానికి నేను కూడా క్యూ లైన్లో ఓపికగా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాను. ఎక్కడ మీడియా మిత్రులని చెప్పకుండా క్యూ లైన్లోనే సాధారణంగా సాధారణ భక్తుని మాదిరి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అర్చన కూడా చేయించాను. అర్చన టికెట్ వచ్చి కేవలం ఇరవై ఐదు రూపాయలు. ఇక్కడ చూడండి, ఇక్కడ తోటి భక్తులు మనకు చెప్పారు, ఆ పీట కిందే తల వంచి గుళ్ళోకి వెళ్ళాలని సాంప్రదాయం ఉందంట. నేను అలాగే వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాను, అర్చన చేపించాను. నేను పోయటానికి స్వామివారికి హారతి కూడా ఇచ్చారు, ఆ హారతి కూడా అందుకున్నాను. చూడండి, స్వామివారిని ఎంత నీట్గా అలంకరించారు. ప్రతి భక్తుడు గుడిలోకి అడుగుడుగానే గోవిందనామ స్మరణాన్ని జపించుకుంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. కాసేపు గుళ్ళో సేద తీర్చుకొని బయటికి వెళ్తున్నారు.
ఫలసిద్ధిరస్తు. లక్ష్మీరమణ గోవింద. సహ కుటుంబస్య స యజమానస్య స బాంధవస్య.
దర్శనం ముగించుకొని కాసేపు గర్భగుడిలోనే కూర్చున్నాను స్వామివారిని స్మరించుకుంటూ. అనంతరం బయటకు వచ్చేసి టెంపుల్ని మరీ షూట్అవుట్ చేస్తున్నాను. గుడి బయటకు వచ్చాను. ఇది బయట ద్వారం, ఇది భక్తులు బయటకు వచ్చే ద్వారం.
గుడి వెనక భాగం. నేను గుడి నుంచి దర్శనం చేసుకొచ్చిన అటుపిమ్మటే ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు వచ్చారు. ఎందుకు వస్తున్నారు తెలుసా? ఇక్కడ ఇది చాలా ఓల్డ్ టెంపుల్. ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటిది. చూడండి, పండు ముసలి వాళ్ళు కూడా దర్శనానంతరం గుడికి విచ్చేస్తున్నారు. విద్యార్థులు, చిన్న పిల్లలు కూడా స్వామిని దర్శించుకునే దానికి ఆసక్తి ఆసక్తి చూపుతున్నారు. ఈ లక్ష్మీనారాయణ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి దేవాలయం ఇది. మన అనంతపూర్లోనే చాలా ఓల్డెస్ట్ టెంపుల్ ఇది. ప్రతి ఒక్కరూ ఈ దేవుని దర్శించుకొని పునీతులు అవుతారని కోరుతున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. వీలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.